గట్టి కొట్టు.
హాయ్ అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో అయితే ఇది మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగే కావ్య వచ్చింది కదా హాస్టల్ నుంచి. తను ఎప్పుడొచ్చినా కంపల్సరీగా ఈ వెజిటేబుల్ juice అయితే ప్రిపేర్ చేస్తాను. చాలామంది abc juice అంటారు కదా, అంటే క్యారెట్, బీట్రూటు అలాగే యాపిల్ వేసి చేస్తారు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి. కీర, క్యారెట్, బీట్రూట్, టమాటా మీకు చాలా వీడియోస్లో పూర్తిగా డీటెయిల్స్ కూడా చూపించా కదా. ఇంకా ఈరోజైతే సింపుల్గా వీడియో తీశాను. ఫస్టు టమాటా అలాగే కీరా వేసేసుకోవాలి. ఎందుకంటే మొత్తం ఒకేసారి వేసేస్తే మనకి కీరా టమాటా సాఫ్ట్గా ఉండిద్ది. ఈ క్యారెట్, బీట్రూటు గట్టిగా ఉంటాయి కదా, ఇది అలానే ఉండిపోయిద్ది. అందుకోసమే ఫస్ట్ టమాటా, కీరా మిక్సీ వేసిన తర్వాత లాస్ట్లో ఇవి యాడ్ చేయాలి. వాటర్ వేసేస్తే మనకి ప్యూర్ juice అనేది రాదు. అందుకోసమే వాటర్ లేకుండా తక్కువ వచ్చినా కూడా ఇలా ప్యూర్గా juice తీసుకుంటేనే మంచిది. చూసారా, చాలా మెత్తగా అయిపోయిందండి. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఇంకా క్లాత్లో ఇలా పిండేశాను. మీకు కావాలంటే స్ట్రైనర్ ఉంటే దాంట్లో కూడా వడకట్టొచ్చు. కంపల్సరీగా వడకట్టుకోవాలి. ఇంకా కాటన్ క్లాత్ అయితే మనకి కొంచెం కూడా పల్ప్ అనేది రాకుండా ఇలా వాటర్ లాగా వచ్చేసిద్దండి. ఫైనల్గా హాఫ్ నిమ్మకాయ, హనీ ఉంటే హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఈరోజు హనీ అయితే యాడ్ చేయలేదండి. కొంచెం నిమ్మరసం పిండేశాను. ఇదైతే కావ్యకి ఇచ్చేసాను. ఒకవేళ మనకి ఉదయం కుదరకపోయినా కూడా ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి కానీ కాలేజీ నుంచి కానీ వచ్చిన తర్వాత అయినా ఇస్తే మంచిదండి. ఏదో ఒక టైంలో పిల్లలకి, మెయిన్ ఆడపిల్లలకి ఒక గ్లాసు అందిస్తే చాలా చాలా మంచిది. ఈ మధ్య బాగా మనకి abc juice చెప్తున్నారు. ఆడపిల్లలకి రక్తహీనత ప్రాబ్లం ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకి ఈ juice చాలా మంచి హెల్ప్ చేసిద్దండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా మనం కూడా తీసుకోవచ్చు. తనకి చక్కగా వెజిటేబుల్ juice అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. నేనైతే ఇంకా ముందు రోజు నైటే మినపప్పు నానబెట్టేశాను. గారెలు ప్రిపేర్ చేయాలండి. అంటే ఈ మిక్సీయే వేస్తాను, గ్రైండర్ అయితే కాదు. తక్కువే ఉంది కదా పిండి, మ్యాక్సిమం నేను మిక్సీయే యూజ్ చేస్తాను. కొంచెం చల్లటి వాటర్ వేసామంటే మిక్సీ వేసేటప్పుడు గారెలు మనకి చక్కగా పొంగుతాయి. ఎందుకంటే మిక్సీ వేసేటప్పుడు మనకి మిక్సీ జార్ కొంచెం వేడిగా అయిద్ది కదా, అటువంటప్పుడు గారెలు కొంచెం గట్టిగా ఉంటాయి. దోసపిండి, ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసేటప్పుడు చిన్న చిట్కా అండి. చల్లటి వాటర్ వేసామంటే మనకి దోసపిండి కూడా చక్కగా పొంగిద్ది. మిక్సీ వేసినా కూడా ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం ఎప్పుడు మిక్సీ వేయాలనుకున్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక బాటిల్ కానీ గ్లాస్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఆ వాటర్తో ఇట్లా మిక్సీ వేసుకుంటే ఇడ్లీ అయినా దోశ అయినా సాఫ్ట్గా వస్తాయండి. నేను మ్యాక్సిమం అయితే కూలింగ్ వాటరే వేస్తాను. దీనికి ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ప్రదీప్ అసలు ఏ టిఫిన్ చేసినా కూడా చట్నీ లేనిది తినడండి. కంపల్సరీ తన కోసం అన్నా కొంచెమైనా చట్నీ ప్రిపేర్ చేస్తాను. ఈరోజు కావ్య నేను temple కి వెళ్దాం అనుకున్నాం. కుంకుమ పూజ ఉందండి. అంటే మనకి దసరా నవరాత్రులు ప్రతిరోజు కుంకుమ పూజ ఉంది. రోజు ఒక్కరోజారన్నా వెళ్దాం అనుకుంటున్నా, అస్సలు కుదరట్లేదండి. ఇంట్లో పూజ చేసుకోవటం, ఇంట్లో పనులే సరిపోతున్నాయి. ఇంకా ఒకరోజు అయితే వెళ్ళొచ్చాము కావ్య నేను. నేను వెళ్ళేపాటికే చాలామంది ఉన్నారు. చక్కగా టేబుల్స్ చైర్స్ అన్నీ వేసి ఉన్నాయండి. చాలామంది కింద కూర్చోలేని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకైతే ప్రిపేర్ చేశారు ఆ చైర్స్ అన్నీ. లాస్ట్ ఇయర్ అయితే మేము లేడీస్ అంతా కలిసి పల్లగిరి మీకు చాలా వీడియోస్లో చూపించా కదా, అక్కడికి వెళ్ళామండి. ఇంకా ఈ temple అయితే మా ఊర్లోనే ఉంది, మెయిన్ సెంటర్లో ఉండిద్ది. మాస్టారు నన్ను కావ్యాని డ్రాప్ చేశారు. అమ్మవారిని చాలా బాగా అలంకరించారండి. కుంకుమ పూజ ప్రతిరోజు ఉండిద్ది. మనకి టైం కూడా చెప్తారు కదా, ఆ టయానికి చాలామంది లేడీస్ అయితే వచ్చారు. చక్కగా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. రైట్ సైడ్ అయితే చేపలు అవి వేశారండి. కొంచెం చిన్న ఏజ్ ఉన్న వాళ్ళైతే కింద కూర్చున్నారు. ఇంకా నేనైతే చైర్లోనే కూర్చున్నాను. చాలా బాగా జరిగింది కుంకుమ పూజ. ఇంకా కావ్య కూడా కూర్చుంది కదా, కుంకుమ పూజ వీడియో అయితే ఇంకా తీయలేదండి. తను కూడా పూజలో కూర్చుంది. ఇంకా ఇదైతే శివాలయం అండి. ఆ temple దగ్గరలోనే ఉండిద్ది. ఇక్కడ అయితే చాలా ఫేమస్ అండి శివాలయం. ఇప్పుడు కొంచెం ప్రహరీ అవన్నీ కడుతూ ఉన్నారు, అందుకోసమే అలా ఉంది. ఇంకా ఆ లోపలికి వెళ్ళి ఆ శివయ్యని అలాగే అమ్మవారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి తర్వాత ఇంటికైతే వచ్చేసాము. అక్కడికి వచ్చిన వాళ్ళైతే చెప్తున్నారు ప్రతిరోజు వస్తున్నారంటండి. మనం ఇంటి దగ్గర నుంచే పూలు, కుంకుమ, తమలపాకులు అన్నీ తీసుకొచ్చుకొని కూర్చుంటే చక్కగా కుంకుమ పూజ చేసేసుకోవచ్చు.
ఇంట్లో పనే సరిపోతుంది. డైలీ వెళ్ళాలని ఉన్నా కూడా అసలు వెళ్ళటానికి కుదరట్లేదు. ఎట్నో అమ్మవారి దయ వల్ల ఒక్కసారన్నా వెళ్ళొచ్చాము. ఇంకా కావ్య కూడా ఉంది కదా, తన కోసమే వెళ్ళాము. తను ఎప్పుడన్నా ఒకసారే కదా వచ్చేది. మేమైతే అప్పుడప్పుడు పల్లగిరి దగ్గరికి వెళ్తూనే ఉంటాము కుంకుమ పూజ కోసం. ఇంకా వీళ్ళందరికీ హాలిడేసే కదా, వంట కూడా చేయలేదు, వచ్చిన తర్వాత చేయొచ్చని. ఇంటికి వచ్చిన తర్వాత పొట్లకాయలు ఉంటే పొట్లకాయ కట్ చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఈ వీడియో అయితే నేను ద్వారకా తిరుమల విజయవాడ అమ్మవారి దర్శనానికి వెళ్ళిన వీడియో పోస్ట్ చేశా కదండి, అంతకన్నా ముందే తీశాను. కానీ వీడియో ఎడిటింగ్ అసలు కుదరలేదు. ఇంకా ద్వారకా తిరుమల వెళ్ళొచ్చిన తర్వాత ఆ వీడియో పోస్ట్ చేశాను. మళ్ళా ద్వారకా తిరుమల వెళ్ళొచ్చిన తర్వాత వెంటనే మూలా నక్షత్రం అమ్మవారి పుట్టినరోజు అని విజయవాడ వెళ్ళాము. ఆ వీడియో ఎడిటింగ్ చేసి అది పోస్ట్ చేశాను. అంతకన్నా ముందే తీశాను ఈ వీడియో. ఈసారి అయితే దసరా నవరాత్రులకి చక్కగా అమ్మవారి దర్శనం అయితే బాగైందండి. విజయవాడ కూడా వెళ్ళొచ్చాము. ఎప్పుడు దసరా హాలిడేస్ వచ్చినా కూడా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తూ ఉంటాము. కంపల్సరీగా సంక్రాంతికి దసరాకి వెళ్ళాల్సిందే. ఈసారి కూడా రామని చెప్పారు. బాగా వర్షాలు పడి పడవైతే వేయట్లేదండి, కృష్ణానది మించి వెళ్ళాలి కదా, ఇంకా అందుకోసమే వెళ్ళలేదు. స్ప్రౌట్స్ ప్రిపేర్ చేయక చాలా రోజులు అయిపోయింది. ఇంకా మొన్న ఒక రోజు అయితే నానబెట్టేసి మొలకల బాక్సులు ఉన్నాయి కదా వాటిలో వేసేసాను. అసలు చాలా బాగా వచ్చినాయండి, భలే ఆనందంగా అనిపించింది. ఈ 10 డేస్ అవుతుంది ఈ హాలిడేస్ వచ్చిన కాడి నుంచి అస్సలు ప్రిపేర్ చేయలేదు. మీకు రేపు వీడియోలు అయితే వస్తాయండి. నేను మొన్న స్టెయిన్లెస్ స్టీల్ అని ఆన్లైన్లో బుక్ చేశా కదా, ఆవిరి మీద స్ప్రౌట్స్ అలాగే వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ చేయడానికి వాటిలో అయితే ఈ స్ప్రౌట్స్ బాయిల్ చేసి చూపిస్తాను మీకు. బొబ్బర్లు చూసారండి ఎంత చక్కగా వచ్చినాయి అసలు. మనకి స్ప్రౌట్స్ ఇంత బాగా వచ్చాయంటే స్వీట్నెస్ వస్తాయి, బాగుంటాయి. మామూలుగా మనం నానబెట్టి తినేస్తే అంత టేస్ట్ అనిపించవు కదా, ఇలా స్ప్రౌట్స్ వచ్చినాయి అంటే టేస్ట్ అనేది కొంచెం తీయగా బాగుంటాయి. వాటిలో ట్రై చేసి ఎలా బాయిల్ అయినాయో మీకు చూపిస్తాను. ఈ స్ప్రౌట్స్ అయితే చూసారా ఎంత బాగా వచ్చినాయో. పల్లీలు కూడా వచ్చినాయండి. పల్లీలు కొంచెం పెద్దవి కదా, వాటికి స్ప్రౌట్స్ కూడా భలేగా వచ్చినాయి. ఈ పెసలు అయితే మనకి కొంచెం సన్నగా ఉంటాయి, అవైతే లావు గింజలు కదా. ఆ స్ప్రౌట్స్ కూడా చక్కగా వచ్చినాయి. ఎంతంత బారున్నాయో, 2-3 అంగుళాలు అయితే ఉండొచ్చండి. మనకి మొలక అనేది ఎక్కువ వచ్చిందంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయంట. పిండి పదార్థం తగ్గి ఎక్కువ హైయెస్ట్ ప్రోటీన్ అయితే వచ్చిద్ది. ఇంకా ఈ పల్లీలు కూడా నానబెట్టేసి ఇట్లా స్ప్రౌట్స్ వస్తే మనం పొలంలో నుంచి పీకిన పల్లీలు ఎలా ఉంటాయో తియ్యగా అలానే ఉంటాయండి. బాయిల్ చేసేది రేపు వీడియోలో అయితే వచ్చిద్ది.